బ్రిడ్జిలు ఫ్లైఓవర్లు కడితే ఎక్కువ తక్కువ టర్నింగ్లు ట్విస్టులు లేకుండా చూసుకుంటారు చక్కగా ఉండేటట్టు ఇంజనీర్లు ఎవరైనా. కానీ అందరు కట్టినట్టు కడితే మన గొప్పే ఉంటుంది, మన గురించి ఎవరు మాట్లాడుకుంటారో అనుకుంటారో ఏమో కానీ ఇంగ్లీష్ భాషలో పెద్ద అక్షరాల షేపులు వచ్చేటట్టు కట్టిస్తున్నారు ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను ఈ మధ్యప్రదేశ్లో ఇంజనీర్లంతా. మొన్నటికి మొన్న భోపాల్ సిటీలో కట్టిన ఈ రైల్వే ఫ్లైఓవర్ చూస్తే తొంభై డిగ్రీల కోణంతో ఏకదమ్న టర్నింగ్ ఇచ్చి ఎల్ షేపులో కట్టించిర్రు. ఇక అదే బ్రిడ్జి మీద ఎస్ షేపులో కూడా జరంత బ్రిడ్జి ఉన్నది పాము లెక్క. ఇక చక్కగా వచ్చినట్టే వచ్చి ఒక్కసారి టర్నింగ్ తీసుకుంటుంది బ్రిడ్జి. ఇక దీని మీద ఎవరన్నా పోయేటోళ్ళు ఉంటే మాత్రం ఫార్ములా వన్ బైక్ రేసులు కార్ల రేసులలో పాల్గొనేటోళ్ళకే సాధ్యమవుతుంది అని మస్తు సెటైర్లు కామెంట్లు చేసిర్రు అంతా. అయితే మళ్ళీ ఇప్పుడు అదే మధ్యప్రదేశ్ ఇండోర్ సిటీలో కడుతున్న గీ బ్రిడ్జి కూడా వార్తలలో వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇగో ఈ పిల్లర్ ముఖం ఇటుంటే పక్క పిల్లర్ ముఖం చూడు ఎటు దిక్కు చూస్తుందో. అంటే ఇంగ్లీష్ జెడ్ ఆకారంలో కడుతున్నారట ఈ బ్రిడ్జిని. పాము ఆకారంలో ఉన్న అటనో ఇటనో కట్లు కొట్టి నడుపుకుంటా పోవచ్చునేమో కానీ నిరీగిట కడితే ఎట్ట డ్రైవింగ్ చేస్తారు దీని మీద? పిల్లగాళ్ళు ఫోన్లలో ఆడుకునే కార్ రేసుల గేమ్లలో కూడా గిసుంటి టర్నింగ్లు ట్విస్టులు ఉండేయేమో. మరి ఇంత గొప్ప డిజైన్లతోటి బ్రిడ్జిలు కట్టియాలన్న అద్భుతమైన ఐడియాలు ఎట్లొస్తున్నాయో అక్కడి అధికారులకు. ఇక ఇప్పటికైతే ఇంగ్లీషు పెద్ద అక్షరాలల్లో ఎల్లు ఎస్ జెడ్ అక్షరాలను పోలిన బ్రిడ్జిలు కట్టుడయింది. ఇక ఇంకా ఏమేం అక్షరాల ఆకారాలలో కడతారో రేపు రేపు కట్టబోయే బ్రిడ్జిలను అని నవ్వుకుంటున్నారట ఈ రెండు బ్రిడ్జిల ఆకారాలను చూసిన వాళ్ళంతా.